BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో ఘనంగా సీఎం చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొని తెలుగుదేశం పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ సంవత్సర జన్మదిన వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ వరకు ఎమ్మెల్యే బీవీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సోమప్ప సర్కిల్లో సీఎం చంద్రబాబు డెబ్బై ఐదవ సంవత్సరాల జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన డెబ్బై ఐదు కేజీల భారీ కేక్ను టీడీపీ నాయకులు కార్యకర్తలు మధ్యన ఎమ్మెల్యే బీవీ కేక్ కట్ చేసి పార్టీ శ్రేణుల మధ్య సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల జన్మదిన వేడుకలు టీడీపీ పార్టీ శ్రేణుల మధ్య జరుపుకోవడం ఇంతమంది కార్యకర్తలు మహిళలు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా సీఎం నవ యువకుడి మాదిరిగా చురుగ్గా ప్రజా సంక్షేమం కార్యక్రమాల్లో పాల్గొంటూ ఎంతో ఉత్సాహంగా అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారని, ఒక పక్కన రాష్ట్ర పరిపాలన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరో పక్కన రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా అహర్నిశలు శ్రమిస్తున్నారని, అందుకే తాను సిబిఎన్ నవ యువ నాయకుడు అని అభివర్ణించారు. ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మరో ఇరవై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ సీఎంగా కొనసాగాలంటూ తాను ఆశిస్తున్నారని తెలిపారు. అనేక సార్లు ప్రతిపక్ష నాయకుడిగా రికార్డు బద్దలు కొట్టడం ఈ రాష్ట్రంలోని ఏ మగాడికి చేత కాదన్నారు. ఎన్నికల ముందు నా పేరు పెట్టి రకరకాలుగా ఎన్ని టక్కు టమారులు విద్యలు ఉపయోగించి జయ నాగేశ్వరరెడ్డికి సీటు రాదు సీటు రాదని చెప్పి చాలా ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితుల్లోనూ నమ్మకం విశ్వసనీయతకు తెలుగుదేశం పార్టీ మారు పేరుగా బీవీ జయనాగేశ్వరరెడ్డి, మోహన్ రెడ్డి కుటుంబంలోని వారు రక్తంలోనే వారి డిఎన్ఏలోని తెలుగుదేశం ఉందని టికెట్ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు ఒక విశ్వసనీయతకు పెద్దపీట వేస్తూ మా కుటుంబానికి మమ్మల్ని మన ఎమ్మిగనూరుకు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా విశ్వసనీయతకు విలువలకు నమ్మినటువంటి వ్యక్తులు కాపాడుకునే వ్యక్తి సీఎం చంద్రబాబు నాయుడు అని చెప్పి మరోసారి నిరూపణ చేశారని తెలిపారు. కార్యకర్తల సంక్షేమమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ ప్రజల్లో వాట్సాప్ గవర్నెన్స్ కాకుండా కార్యకర్తలు చనిపోతే ఇబ్బందుల్లో ఉన్నారని ఒక్కొక్కరికి ఐదు లక్షల బీమా సౌకర్యంను కల్పిస్తూ ఈరోజు కార్యక్రమాలే కాకుండా సీఎం చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కొత్త పుంతలు తొక్కుతుందని, కోటి సభ్యత్వాలు దాటిందని, ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, రాష్ట్రంలో దేశంలో ఏ పార్టీ లేదని గర్వంగా చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా చెబుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన అత్యంత ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుని ఆర్టీఎస్ రైట్ కెనాల్ ని పంతొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి నిజమైన రాయలసీమ బిడ్డలాగా ఆ రోజు శాంక్షన్ చేసి టెండర్ పిలిచినటువంటి అపర భగీరథుడు మహానుభావుడు. మంత్రిగా మళ్ళీ మనందరి చేత మీ అందరి చేత ఎమ్మిగనూరు ప్రజలు రాష్ట్ర ప్రజల చేత ఆశీర్వదించబడిన తర్వాత, స్వీకారం చేసిన తర్వాత మన ప్రాంత అభివృద్ధిలో తాగునీరు సాగునీటి విషయంలో గత ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాలను కూడా సరిదిద్దుతూ మళ్లీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలన్నీ కూడా శాంక్షన్ చేయించి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ దేశంలోనే మన అధినాయకుడు ఉన్నట్టు ఒక విజన్ కానీ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ అధినేతగా చక్రం తిప్పగలిగిన దమ్మున్నటువంటి అరుదైనటువంటి నాయకుల్లో మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరనే విషయాన్ని మనందరం కూడా గర్వంగా గుర్తు చేసుకోవాలి. చరిత్రలో అనేక సార్లు ప్రతిపక్ష నాయకుడుగా ఆ రికార్డు బద్దలు కొట్టడం ఏ మగాడికి చేత కాదు ఈ రాష్ట్రంలో మళ్ళీ అని చెప్పి చెప్పి గర్వంగా చెప్పుకుంటాం. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు, నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబంతో అనుబంధం విశ్వసనీయతకు విశ్వసనీయతకు తార్కాణం అంటే మొన్ననే చూశారు ఎన్నికల్లో, ఎలక్షన్ల ముందు కూడా నా పేరు పెట్టి రకరకాలుగా టక్కు టమారి విద్యను ఉపయోగించి జయనాగేశ్వరరెడ్డికి సీటు రాదు సీటు రాదు అని చెప్పి రకరకాల ప్రయత్నం చేసినటువంటి పరిస్థితుల్లో నమ్మే పార్టీని విశ్వసనీయతకు మారుపేరుగా ఎన్ని చెప్పినా కులాలు మతాలు అతీతంగా బివి మోహన్ రెడ్డి జయనాగేశ్వరరెడ్డి కుటుంబంలో వారి రక్తంలోనే వారి డిఎన్ఏలోనే తెలుగుదేశం ఉందని టికెట్ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విశ్వసనీయతకు పెద్ద పీట వేస్తూ మా కుటుంబానికి మరి మనల్ని మన ఎమ్మిగనూరుని తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ప్రకటించి విశ్వసనీయతకు విలువలకు నమ్మేటువంటి వ్యక్తులకు కాపాడుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మరొక్కసారి నిరూపణ చేసుకు కార్యకర్తల సంక్షేమమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తూ ప్రజల్లో వాట్సాప్ గవర్నెన్సే కాకుండా కార్యకర్తలు చనిపోతే ఒక్కొక్కరికి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఐదు లక్షల బీమా వచ్చే పరిస్థితిలో ఈరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేయడమే కాకుండా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కొత్త పుంతలు ఈరోజు చూస్తే మీరు కోటి సభ్యత్వాలు దాటించినటువంటి ఏకైక తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో, దేశంలో ఏ పార్టీ లేదని చెప్పి ఈరోజు గర్వంగా చంద్రబాబు నాయుడు గారు పెద్దల యొక్క పుట్టినరోజు సందర్భంగా పార్టీని నడిపే విధానం కానీ విశ్వసనీయతకు అదే రకంగా ఒక పక్క అభివృద్ధిని చంపేసిన గత ప్రభుత్వం నుంచి ఆర్థిక కష్టాలను కూడా తీసుకుంటూ మన అధినాయకుడు సామాజిక కోణంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఈ రోజు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుగా నిండినటువంటి వ్యక్తిగా మన అధినాయకుడు ఆయురారోగ్యాలతో, నేను ఒకటే చెబుతున్నా, మళ్ళీ నెంబర్ అనేదే తప్ప వయస్సుకు సంబంధమే లేని వ్యక్తి ఈ దేశంలో ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పే నాయకుల దగ్గర నుంచి ప్రభుత్వానికి చెంపపెట్టుగా ప్రజలు గెలిపించి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ బాబు గారిని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చిన తర్వాత మరొక హామీ మరొక హామీ ఈరోజు అత్యద్భుతమైనటువంటి ఒక హామీ, యువతకు గతంలో చెప్పిన మెగా డిఎస్సిని ఈరోజు పదహారు వేల పోస్టులకు నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలికి గతంలో ఉత్తుత్తు డిఎస్సీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం నుంచి నిజమైన డిఎస్సి యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు నిన్న లేక మొన్న గుడ్ ఫ్రైడే రోజున పాస్టర్లకు ఐదు వేల రూపాయలు, మహిళలకు మెప్మాలో ఉన్న ఆర్పీలకు పదివేల రూపాయలు, గ్యాస్ సిలిండర్ గాని పెన్షన్లు గాని, అదే రకంగా రానున్న రోజుల్లో ఈ పుట్టినరోజు జరుపుకున్న తర్వాత ఎవరి పుట్టినరోజు మనం జరుపుకుంటాం మేలో, మన అధినాయకుడు తర్వాత మేలో నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు మహానాడు మన పండగ, రెండవ పండగ. ఆ పండగ అయిన తర్వాత త్వరలోనే మళ్ళీ చెప్పిన హామీలన్నీ తప్పకుండా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఇటువంటి అన్ని కార్యక్రమాలు సంక్షేమం అనే అభివృద్ధిని రెండు కళ్ళగా తీసుకోబోతున్న మన అధినాయకుడు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా బలంగా ఈ రాష్ట్ర అభివృద్ధిని భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి నాయకుడుగా, అమరావతి సృష్టికర్త, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే దమ్మున్న మగాడు ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా మన రాయలసీమలో ఈ ప్రాంతానికి తాగునీరు సాగునీరుని ఇవ్వగలని ఏకైక దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
మరి మాకు మాకు ఒక వార్డు కేటాయించండి నందవరం మండలంలో.
నేను రావడం లేదు అందుకే.